రూపం. ఇప్పుడు మనం ఆత్మరూపుడు అయినాం. ఆత్మగా ఏడకొస్తాము? పరమాత్మ స్వరూపుడు అవుతాము. దానికి మొదలు పెద్దలు చెప్తారు, మొదట జగము లేక, మొదట జగమే లేదట. సృష్టి పుట్టక ముందు, సృష్టికి పరముందు, చిన్న చిల్ల ముందు, నీవు నా నీడం లేక ముందు, తానే తాను, తనలో తాను, తన యందు తాను, తాను లేని తాను ఆ గురు పరమాత్ముడు ఉండే. అతనికి వచ్చే ఆవశ్యకత లేదు ఇక్కడ ఇంకా ఆ గురు పరమాత్మునికి. ఎవరు అమలానందుల పాటలు పండరీనాథ స్వామికి అతను ఎప్పుడో జన్మరహితం చేసుకుని ఉన్నాడు అనమాట. దానికి రాయచూరు బాలరాజు దీనికి ఇది ఏం రాస్తాడంటే, కేవలాత్మండు తాను, కేవలాత్మయుండు తాను ఈ కలియుగమున, కలియుగంకి వచ్చా కారణాచార్య, మన కొరకు కారణాచార్య జన్మమెత్తిరి, కారణాచార్య వచ్చి కరుణ చేసిరి. అట్లా కాకుంటే నరుడు అర్హుడు కాదే. మనం ఎంత సులభంగా మనం ఇక పెద్దలు చెప్పాలంటే జన్మమరణ భ్రాంతి దాటినాయి మనకి. అట్లా మనకి సాంఖ్యం కూడా మన లక్ష్మణరావు గారు చెప్పిన సాంఖ్యం నేర్స్తున్నామంటే పంచభూతములు అంటే అందరు చెప్తాము. పంచ తన్మాత్రలు, పంచశక్తులు, పంచ బీజములు, పంచ అధిదేవతలు, ఇవాళ నేర్చుకొని మాత్రం చేసుకుంటే మాత్రం మనకి, ఎందుకంటే ఒక ఇల్లు కట్టినారు ఇప్పుడు, ఈ ఇంటికి బునాది గట్టిగా ఉంటేనే మాత్రం ఇల్లు నింబడుతుంది. మన పని సీదా పరిపూర్ణము ఎరక ఆ ఉన్న మెయిన్ బేస్ దీనికి. సాంఖ్యం నేర్స్తేనే మాత్రం మనకి చెప్పినవి అట్లా అక్కడ వలుగుతుంది. లేకుంటే మనకి ఒక్క విషయం మనకి ఎక్కడ నింబడతా చెప్పండి? ఎట్లా చెప్తాం సాంఖ్యం? ఎట్లా చెప్తాము? విశేష వివరణ తర్వాత చెప్తాము. సాంఖ్యం ఎట్లా చెప్తాము? బ్రహ్మము, ఇప్పుడు చెప్పే లక్ష్మీనారాయణ గారు ఏమనే, బ్రహ్మము, బ్రహ్మముండి అవ్యక్తము, బ్రహ్మం ఉండి అవ్యక్తమా, బ్రహ్మము అవ్యక్తం అంటే మనం ఏం చెప్పాలా అని చెప్పాలా? ఆపా, నీవేమంటావు నా లక్ష్మణ? బ్రహ్మము ఉండి అవ్యక్తమా, బ్రహ్మము అవ్యక్తమా? ఎప్పుడు బ్రహ్మము అవ్యక్తం కాలేదు. బ్రహ్మము నుండి అవ్యక్తం అని చెప్పాల. బ్రహ్మం ఉండి అవ్యక్తం, అవ్యక్తం అంటే మహత్తు, మహత్తు అంటే మహదహంకారం, మహదహంకారం అంటే పంచతన్మాత్రలు, పంచతన్మాత్రలు అంటే పంచమహాభూతములు, పంచమహాభూతములు అంటే జగత్తు. ఈ జగత్తునికి అధిపతి విరాట్. ఈ జగత్తు ఏడకంటే మన భారతదేశం అంటే కాదు, సృష్టి యాడికుండదు ఆడికి. ఈ జగత్తుకి అధిపతి విరాట్. మళ్ళీ ఇప్పుడు అక్కడ ఏం చెప్పా? బ్రహ్మం యొక్క పరిణామం
భగవంతుడు అతడు.
అంటే ఇది ఇప్పుడు అక్కడికి ఏం చెప్పినాడు? అవ్యక్తం బ్రహ్మం యొక్క పరిణామమే ఆత్మ. కనుక అవ్యక్తం యొక్క పరిణామం చెప్పేంత వరకు అది సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణు, బ్రహ్మం. మహత్ యొక్క పరిణామం అంబీజము, ఎంబీజము, రంబీజము, వంబీజము, లంబీజము. మహదహంకారం యొక్క పరిణామం పరాశక్తి, ఆదిశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి. పంచతన్మాత్ర పరిణామం శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము. పంచమహాభూతం పరిణామం సునీలము, ధూమ్రము, నలుపు, తెలుపు, ఎరుపు. ఈ పంచ అధిదేవతల అధోముఖ పరిణామమే అనాత్మ అయింది. అతను ఊడుదూకుండే తన మర్చిపోయిన స్వస్వరూపం మరల నామది కెరక చేసి అని చెప్తారనమాట. పెద్దలు రాస్తారు. అది నీకు ఎక్కడనుకుంటే ఊడుదుకుండా అదో తన స్వస్వరూపం తాను మర్చి కాసి అధోముఖమైన అయినట్టు ఎక్కడ.
ఈ పంచ అధిదేవతల అధోముఖ పరిణామమే అనాత్మ అయింది. అనాత్మక వ్యవహారం ఏమైంది? అంత ఈశ్వరూపం అంత అయింది. మళ్ళీ అప్పుడు ఇక్కడ ఏం చెప్తాడు? సృష్టి విధానం ఎట్లొచ్చింది? ఈ సూత్రాత్మ ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ ఏమంటే అప్పుడు ఆత్మ నుండి ఆకాశం, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలం నుండి పృథ్వీ. ఈ సూత్రాత్మ పృథ్వీ అధిష్టాన దేవతగు బ్రహ్మ స్వరూపమున లంబీజం యొక్క ప్రేరేపణ చేత క్రియాశక్తితో కూడుకొని గంధ తన్మాత్ర ద్వారా పృథ్వీభూతము నుండి సకలమును సృష్టించును. ఇక్కడ సృష్టించేది ఏది? ఎవరని చెప్పండి. సృష్టించేది ఏది?
సూత్రం.
ఆబా. ఎందుకంటే సృష్టించేది ఏదంటే సూత్రాత్మ. ఎట్లుంది అప్ప అంటే ఇప్పుడు పూల దండ ఉంది, పైన పూలు కనపడతావు కానీ అది ఏమిటి మీద ఆధారపడింది?
దారం.
దారం పైన ఆధారపడింది. మళ్ళీ దానికి ఏమేమి వస్తువులు కావాలా? ఈ సూత్రాత్మ, దానికి ఆ సూత్రాత్మ వచ్చి ఆ పృథ్వీ అధిష్టాన అధిదేవతగు బ్రహ్మ స్వరూపమున లంబీజం యొక్క ప్రేరేపణ చేత క్రియాశక్తి కూడుకొని గంధ తన్మాత్ర ద్వారా పృథ్వీభూతము నుండి సకలమును సృష్టించును. ఆమా? పృథ్వీభూతం నుండి సకలము ఇన్ని వస్తువులు దానికి. ఇది పృథ్వీభూత స్తబకం. ఈ సూత్రాత్మ జలాధిష్టాన ఏది పోషించేది?
నీరు.
సూత్రాత్మనే చెప్పాలి. ఐదుకైదు సూత్రాత్మే చెప్పాలి. ఇదొకటి ధ్యాస పెట్టు, జ్ఞాపకం పెట్టుకోవాలి. మొత్తం సూత్రప్రాయంగా ఉంది. ఐదు భూతంలో అదే ఉంది, సూత్రాత్మనే. నేను చెప్తే మీకు దారం రూపాన్ని ఇప్పుడు దండ ఉంటది, దండ దండగా తీసినాడు. అది ఉంది ఏంటంటే పట్టాపంచలు పూసల దండ ఉంటది. ఇప్పుడు వేసినాము ఆ పూసల దండ కూడా వేసుకుంటాం మనము. ఆ అది కూడా తెంపినామంటే అవి పూసలు పటాపంచలు అయిపోతాయి. ఖలాస్. ఇదేమంటారు దీన్ని? జలభూత స్తబకం అంటారు. ఈ సూత్రాత్మ అగ్ని అధిష్టాన దేవతగు రుద్ర స్వరూపంన రంబీజం యొక్క ప్రేరేపణ చేత జ్ఞానశక్తితో కూడుకొని రూప తన్మాత్ర ద్వారా అగ్నిభూతము నుండి సకలమును దహించును లేక రూపమిచ్చు మార్చును. ఇది అగ్నిభూత స్తబకము. సకలము దహించేదేది, రూపమిచ్చి మార్చేదేది? సూత్రాత్మనే చెప్పాలి. సకలము దహిస్తుంది, అది రూపమిచ్చి మార్చుతుంది, అది రెండు గుణాలు ఉండవు. ఈ సూత్రాత్మ వాయు అధిష్టాన ఈశ్వర స్వరూపమున ఎంబీజం యొక్క ప్రేరేపణ చేత ఆదిశక్తితో కూడుకొని స్పర్శ తన్మాత్ర ద్వారా వాయుభూతం నుండి సకలమును విస్తరింప చేయును. ఏది?
సూత్రాత్మనే.
సూత్రాత్మ అని చెప్పాలి. ఐదు.
ఈ సూత్రాత్మ ఆకాశ అధిష్టాన సదాశివ స్వరూపమున అంబీజం యొక్క ప్రేరేపణ చేత పరాశక్తితో కూడుకొని శబ్ద తన్మాత్ర ద్వారా ఆకాశభూతము నుండి సకలమును ఆకర్షించును. ఇది ఆకాశభూత స్థాపకం. ఏమేమి ఆకర్షించేది? సూత్రాత్మని. మళ్ళీ అదే ఒక్క పని ఇంత పని చేస్తుంది. దీంట్లో అంతా వచ్చిన బ్రహ్మాండము ఈశ్వరుడు దీంట్లో అంతా వచ్చేసి ఇప్పుడు దాంట్లో కట్టగొట్టి మనం విశేష చెప్తాం. ఇప్పుడు ఏడ పెట్టాలి? ఈ సూత్రాత్మ అంటే ఆత్మ కాడ పెట్టాలి. ఈ సూత్రాత్మ పృథ్వాధిష్టానం పృథ్వీ కట్టగొట్టాలి, దాన్ని కట్ట మనం బోర్డు కొట్టాలి దాన్ని. ఇట్లా చెప్పి కాసి దీన్ని మనము ఎక్కడ ఏంటంటే అప్పుడు అర్థం చేసుకోవాలి. సాంఖ్యం నేర్వాల. సరే, మంచిది. మళ్ళీ ఇప్పుడు ఏమొస్తుంది? ఆకాశ పంచకం అంతరేంద్రియములు. అంతరేంద్రియములు యావి?
మనసు, బుద్ధి.
జ్ఞానం ఎక్కడ పోవాలి?
మనసు, బుద్ధి,
జ్ఞానం, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. వాయు పంచకం ప్రాణేంద్రియములు. సమానము, వ్యానము, ఉదానము, ప్రాణము, అపానము.
అపానము.
అగ్ని పంచకం జ్ఞానేంద్రియములు. నీతోనే ఉండవు, అక్కడ నిడిచి ఏది లేదు బోధ. నీకే చూపిస్తారు అచలలు. శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, ఘ్రాణం.
ముక్కు.
జల పంచకము విషయేంద్రియములు. శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము. పృథ్వీ పంచకము కర్మేంద్రియములు. వాక్కు, పాణి, పాదము, గుహ్యము, గుదము. ఇది ఇప్పుడు ఏమన్నా 25. ఆకాశ పంచకం స్థూల భౌతికము. శోకము, కామము, క్రోధము, మోహము, భయము. వాయు స్థూల పంచకం పరుగుట, దాటుట, తిరుగుట, చాచుట, ముడుచుట. అగ్ని స్థూల పంచకము ఆకలి, నిద్ర, దప్పిక, సంగం, ఆలస్యము. జలస్థూల పంచకము శుక్లము, జొల్లు, చెమట, మూత్రము, రక్తము. పృథ్వీ స్థూల పంచకం అస్థులు, గోళ్ళు, ఎంటుకలు, చర్మము, నరములు, మాంసము. ఇది ఒక సాంఖ్యం ఎందుకు ఉండదు. ఈశ్వరుడు, రూపంకు రుద్రుడు, రసంకు విష్ణుడు, గంధంకు బ్రహ్మము. ఇవి ఆది దైవికములు. శబ్దంకు చెవులు, స్పర్శకు చర్మము, రూపం కన్నులు, రసంకు నాలుక, గంధమునకు ముక్కు. ఇవి స్థానములు. శబ్దమునకు ఆకాశ, స్పర్శకు వాయువు, రూపంకు అగ్ని, రసం జలం, గంధం పృథ్వీ భూతములు. ఇప్పుడు ఏం మిలిగా ఇప్పుడు సాంఖ్యం లింగ? ఇది విశేష కాదు ఇది నేను చెప్పింది, లక్ష్మణ గారు చెప్పింది విశేష అప్పుడు అది. ఫస్ట్కి వెళ్ళి నాని చెప్పి సాంఖ్యం వీడికి వచ్చినాక ఇదే కూడా. ఇంక ఇప్పుడు ఏం మిలిగా ఇప్పుడు అంజి ఇంకా? వాక్కు, పాణి, పాదము, గుహ్యం, గుదము, ఇవి ఆధ్యాత్మికములు. గుదముకు మృద్వి. ఇవి ఆది దైవికములు. వాక్కుకు నోరు, పాణికి చేతులు, పాదం కాళ్ళు, గుహ్యం లింగం, గుదముకు ముడ్డి. ఇవి స్థానములు. వాక్కు ఆకాశం, పాణికు వాయువు, పాదంకు అగ్ని, గుహ్యం జలం, గుదము పృథ్వీ భూతములు. ఇది సాంఖ్యం ఎందుకైంది ఇది. మళ్ళీ అందుకని విశేష వివరణతో వస్తుంది. మరి ఇవాళ మనం కంఠస్థం ఎంతమందికి ఇంత నేర్చినారు మనము? ఎన్ని రోజుల మనకు గురుపాదం బట్టి నేర్చలేకూడదు, నేర్వండి. ఇప్పుడేమో ఫోన్లో చదువు నింపి పంపి అంటే మనం నింపి పంపిస్తాము, దానికి ఏం లేదు. ఇప్పుడు మనకి నేర్చి ఇట్లా ఇష్టమైనది ఇంత అంటే ఇంత విచారణ చేసేవాడు ఒక మానవుడే.
మానవుడు ఇప్పుడు పరిపూర్ణమై ఇప్పుడు ఏముంది కదా, పరమాత్మకి ప్రత్యేగాత్మకి వ్యత్యాసం ఏమంటే ఏమని చెప్తాం? దీంట్లో వచ్చింది కదా, పరమాత్మ వచ్చే ప్రత్యేగాత్మ వచ్చే కదా, దాంట్లో కదా. మరి అదే మాట్లాడతాం ఇప్పుడు. పరమాత్మకి ప్రత్యేగాత్మకి వ్యత్యాసం ఏమి? అంతిమలో ఈ జీవుడు ఏమవుతాడు? ఈ మూడు దాంట్లో వచ్చింది లేదా నేను చెప్పిన దాంట్లో ఇప్పుడు సాంఖ్యములన్నీ ముందర వచ్చేవాళ్ళు దీంట్లో, దాంట్లో వచ్చిన దీంట్లో వస్తాయి. పరమాత్మకి ప్రత్యేగాత్మకి వ్యత్యాసం ఏమి? అంతిమలో ఈ జీవుడు ఏమవుతాడు? దీనికి ముఖ్యంగా చెప్పాలంటే ఏం నాన్న, ముఖ్యంగా చెప్పాలంటే దీనికి త్రికరణ శుద్ధి. దీనికి ఏం చేయాలా? దీనికి త్రికరణ శుద్ధి. సరే, మళ్ళీ కరణం అంటే ఏది? కరణం అంటే ఏది? అవును మంతు, కరణం అంటే ఇంద్రియము. మళ్ళీ ఇట్లు 25 ఇంద్రియం ఇది ఆత్మ కాదని ఇన్నింటి ఎరిగేటి ఎరికే పరమాత్మని సాంఖ్యయోగం సాధి సజ్జనుండు ముక్తి చెందు నీ పాద భక్తితో. ఇట్లా 25 ఇంద్రియం ఇది ఆత్మ కాదు అంటాడు అనమాట. మళ్ళీ 25 ఇంద్రియం యాది ఇది? ఇది ఇంద్రియ కరణం అంటే ఇతరులు అక్కడక్కడ పోతారు.
అర్థమైంది కానీ స్పీడ్ మీకు వచ్చింది కాబట్టి స్పీడ్ చెప్పేస్తున్నావు కాబట్టి.
మళ్ళీ ఎట్లా ఉండాలి ఇది? అన్నమయ కోశం వల్ల త్రికరణ శుద్ధి. మళ్ళీ కరణ, త్రికరణములు ఎట్లా ఉండాలా? మరి త్రికరణ శుద్ధి ఎట్లయితే అవుతుంది? ఇంతవరకు చెప్తిమి. ఇక మనసు.